వీర హనుమాన్ యువజన సంఘం తరఫున గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ వినాయక మంటపం దగ్గర వినాయకుడి పూజలు చేయడం, వినాయకుడిని పెట్టడం జరుగుతుంది. ఈ యువజన సంఘం తరఫున ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అందరూ బ్రహ్మన్వాడిలో ఉన్న అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అందరూ కూడా కలిసి ఈ వినాయక మంటపంలో నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఇక్కడ వినాయకుడిని, గణేశుడిని దర్శించుకోవడం జరిగింది. చాలా బాగా ఉంది. ఇక్కడ స్పెషల్గా మంచిగా రాముడు బాణం చేతబట్టినట్టుగా, మంచిగా అయోధ్య రాముడు బాణం చేతబట్టినట్టుగా మంచి వినాయకుడు ఇక్కడ చాలా చక్కగా మంచిగా ఉంది. అలాగే ఈ వినాయక చవితి పండగ అంటే అందరం నిజంగా అందరూ కూడా ఐకమత్యంగా ఉండే పండగ. దసరా పండగ, ఉగాది పండగ, అన్ని పండుగలు కూడా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటాం. కానీ వినాయక చవితి పండగ రాగానే అందరం కూడా ఒక దగ్గర చేరి వారం రోజులు నవరాత్రులు అందరం వారం రోజులు కలిసి కూడా చేసుకునే పండగ. అందరూ కలిసి ఉండడానికి ఇది ఒక మంచి సమయం. హిందూ సనాతన ధర్మాన్ని మనం కాపాడుకునే విధంగా పండగలన్నీ కూడా ఇలాగే జరుపుకొని పట్టణంలో శాంతియుతంగా అందరం కలిసిమెలిసి పండగలన్నీ మంచి పండగ వాతావరణం ఏర్పరచుకొని మంచిగా జరుపుకోవాలని కోరుకుంటూ నేను.
శ్రీ శ్రీ వీర హనుమాన్ యువజన సంఘం బ్రాహ్మణవాడి ఆధ్వర్యంలో ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకా ఈ వాళ్ళ కాంపిటీషన్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చేసి పిల్లల్లో ఉత్తేజాన్ని, ఒక ఆనందాన్ని, ఒక ఎంటర్టైన్మెంట్, వినోదాన్ని కల్పించి ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టిర్రు. ఈ టీం అందరి అందరికీ యువజన సంఘానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను, అభినందన తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరగాలి, చేయాలని, మిగతా వాళ్ళు కూడా దీనిని ఆదర్శంగా తీసుకొని ఇంకా మంచిగా చేయాలని నేను కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను, ధన్యవాదాలు తెలుపుతున్నాను. సంతోషం. Thank you very much.
ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు బ్రాహ్మణవాడిలోని విగ్రహం అరేంజ్ చేసుకుని గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు, శ్రీ హనుమాన్ వాళ్ళు ఇంత పిల్లలకు ఓన్లీ మన యొక్క సాంప్రదాయాలకు అనుగుణంగా సాంప్రదాయ నృత్యాలు చేయించి చిన్నపిల్లలతో భరతనాట్యం, కూచిపూడి, ఇది వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టి ముందు తరాల వారికి పిల్లలకు ఏ విధంగా ఉండాలి పండగలు, దాని వాతావరణం ఏ విధంగా ఉండాలి, భక్తి శ్రద్ధలతో చేయాలని ఒక గొప్ప మెసేజ్ని ఇచ్చినందుకు వారి ఈ విగ్రహం నిర్మించిన సంస్థలకు మరియు ఇక్కడికి ఇచ్చేసిన కళాకారులకు, వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందు ముందు ఇంకా మంచి ప్రోగ్రామ్స్ నిర్వహించాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను.